హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే luggage కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మనకి స్కై బ్యాగ్స్, అమెరికన్ టూరిస్టర్ ఇలాగ చాలా మంచి బ్రాండెడ్ ట్రాలీస్ అయితే దొరుకుతాయి. ట్రాలీసే కాకుండా మనకి బ్యాక్ ప్యాక్స్ కానివ్వండి, ట్రావెల్ luggage బ్యాగ్స్ కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా దొరుకుతుందండి. చూస్తున్నారు కదా, మనకి ప్రతి దాని మీద కూడా 50% ఆఫర్ అయితే ఉంది. అన్ని బ్రాండ్స్ మీద ఉందండి. Like VIP, safari, American Tourister ఇలా ఏవైతే టాప్ బ్రాండ్స్ ఉంటాయో వాటన్నిటి మీద కూడా 50% అయితే ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా రిలయన్స్ స్మార్ట్ బజార్కి విజిట్ చేస్తే తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. మీకు కూడా కనిపిస్తాయి ఇవన్నీ కూడా. సైజెస్ వైజ్గా కూడా ఉన్నాయండి. సో స్మాల్, బిగ్, అలా మీడియం, అలాగే బిగ్, ఇలాగా 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మినిమం 50% అండి. కొన్నిటికి 50%, కొన్నిటికి మనకి 60%, కొన్నిటికి 69%, 66%, 70% ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అండ్ ఈ వైల్డ్ క్రాఫ్ట్ బ్యాగ్ మీద అయితే మనకి ట్రాలీ మీద 69% ఉందన్నమాట. అండ్ దీని మీద వచ్చేసరికి 53% ఉంది. అలాగే మనకి మోడల్ అండ్ డిజైన్ని బట్టి కూడా పర్సంటేజెస్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయండి. బట్ మినిమం 50% అయితే మనకి కన్ఫామ్గా దొరుకుతుందన్నమాట. బట్ ఇవన్నీ కూడా మనకి వారంటీస్ కూడా ఉంటాయండి. Minimum 5 years, 3 years, 10 years warranties కూడా ఉంటాయి బ్యాగ్స్ పైన. చాలా బాగుంటాయి. ఎవరికైనా పెద్ద ట్రాలీస్ కావాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. మీకు అన్ని షోరూమ్స్లో కూడా ఉంటాయి. లైక్ ఎక్కడ మీరు సూపర్ మార్కెట్స్కి వెళ్ళినా కూడా ఈ బ్రాండ్స్కి సంబంధించినవన్నీ కూడా దొరుకుతాయి. బట్ ఇక్కడ నాకు ఆఫర్స్ కొంచెం ఎక్కువ అనిపించాయి. సో అందుకోసమే మీతో షేర్ చేస్తున్నాను. సో మీకు దగ్గరలో రిలయన్స్ స్మార్ట్ బజార్ కనుక ఉన్నట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. బ్యాగ్స్ యూజ్ ఉంటే, సో that మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్లాట్ ప్రైజెస్ ఉన్నాయి, అలాగే డిస్కౌంటెడ్ ప్రైజెస్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడొచ్చు, 52%, 69%, 70% ఇలా చాలా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి.